హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక బ్యాంకుల్లో రుణాలు తీసుకునే వారికి RBI గుడ్ న్యూస్. ఇక సిబిల్ స్కోరుపై కొత్త నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే RBI ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గృహ రుణాలు, వ్యక్తిగత రుణాలు లేదా ఆటో రుణాలు తీసుకునే వారికి రిజర్వ్ బ్యాంకు అనుకూలమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కంపెనీలు పదిహేను రోజులకు ఒక్కసారి అప్డేట్ చేసే సిబిల్ స్కోరు సమాచారాన్ని ఇప్పుడు రియల్ టైంలో ఇవ్వాల్సి ఉంటుందని RBI తన ఇటీవలే ఉత్తర్వుల్లో పేర్కొంది. RBI ఈ నిర్ణయం వల్ల రుణం తీసుకునే వారికి పెద్ద ప్రయోజనం లభిస్తుందని భావిస్తున్నారు. ఇక ట్రాన్స్ యూనియన్ సిబిల్ వంటి క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు పక్షం రోజులకు ఒక్కసారి అంటే పదిహేను రోజులకు ఒక్కసారి కాకుండా నిజ సమయంలో డేటాను అందించాలని Reserve Bank of India deputy గవర్నర్ను కోరారు. సిబిల్ ద్వారా డేటాను వేగంగా పంపటం వల్ల అందరికీ వ్యవస్థపై నమ్మకం, సామర్థ్యం, పారదర్శకత పెరుగుతోందని మంగళవారం జరిగిన సిబిల్ కార్యాలయంలో ఆయన అన్నారు. RBI నిర్ణయం వల్ల రుణం తీసుకునే వారికి సహాయపడుతుందని భావిస్తున్నారు. ఇక సిబిల్ స్కోరులకు సంబంధించిన సమాచారాన్ని ఇప్పుడు రియల్ టైంలో అందించాలని RBI తన తాజా ఉత్తర్వుల్లో పేర్కొనడం గృహ రుణాలు, వ్యక్తిగత రుణాలు లేదా ఆటో రుణాలు తీసుకునే వారికి కొంత ఉపయోగంగా ఉంటుంది.